Andhra Pradesh ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన ఈ దాడి, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక సిగ్గుమాలిన చర్య. ఎవరైతే ఈ చర్య చేశారో, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని లేదా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలనుకుంటే ప్రజాక్షేత్రం వచ్చి ప్రజలను మంచి చేసుకొని ఈ విధంగా మీరు అభివృద్ధి చెందాలి. కానీ
జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో కూడా మరియు ఇప్పుడు జరగబోయే ఎన్నికలు కూడా ఒకటే మాట చెప్పారు, మాకు ఎవరితో పొత్తు అవసరం లేదు, మాకు ఎవరితో పొంతన లేదు, మేము సింగిల్గానే వస్తాము, ఒంటరిగానే పోటీ చేస్తాము.
ఒకటి కాదు, ఇద్దరు కాదు, మూడు పార్టీలు ఏకమై వచ్చినా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, మేము ఒంటరిగానే ఉంటాము, ఒంటరిగానే పోటీ చేస్తాం.
రాష్ట్రాన్ని సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విధంగా పరిపాలన చేశారు. ఈరోజు కూడా ఒకటే మాట అంటున్నారు, నా వల్ల, నా ప్రభుత్వం వల్ల మీకు కానీ మీ ఇంట్లో కానీ మంచి జరిగి ఉంటే నన్ను గెలిపించండి, మీ బిడ్డ మీకు మంచి చేస్తేనే ఓటేయండి. నా ప్రభుత్వం పథకాలు ప్రతి ఇంటికి అందాయి, ప్రతి పేదవాడి సంక్షేమానికి మేము కృషి చేశాము. మా కృషి ఇప్పటికి సాగుతుంది. వచ్చే ప్రభుత్వంలో కూడా ప్రజల కోసమే, పేదల కోసమే అంకితమని చెప్పిన నాయకుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారే.
అభివృద్ధి అంటే రోడ్లు వేసుకోవాలి, రంగులు వేసుకోవాలి అభివృద్ధి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు చేసుకుంటే పుస్తకాలు నిండిపోతాయి. ఉదాహరణ కొన్ని ఒక పై పైన చెప్పండి చూడండి. 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిషింగ్ పాండ్స్, 25 లక్షల ఇళ్ల నిర్మాణం, 32 లక్షల ఇళ్ల పట్టాలు, 10,000 పైగా రైతు భరోసా కేంద్రాలు, 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పెంచారు. పేదవాడి ఆరోగ్య భద్రత కోసం ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పెంచారు. 70,000 కోట్ల పెట్టుబడులు, 15,000 సచివాలయాలు, 10,000 విలేజ్ క్లినిక్లు. ఇప్పుడు మీరు ఆరోగ్యం పాడితే ఎక్కడికో పరిగెత్తవసరం లేదు, మీ విలేజ్ లో మీ పక్కనే ఒక హాస్పిటల్ ఉండేది. అలాంటి 10,000 క్లినిక్లు పెట్టారు. తర్వాత 3 పారిశ్రామిక కారిడార్లు 15,000 కోట్లతో నాడు నేడు చేస్తే ప్రభుత్వ పాఠశాల దశ దిశ మారిపోయింది. ఈ రోజు ప్రజలు ప్రైవేటు స్కూళ్ళ కంటే ప్రభుత్వ స్కూళ్ళలో పరుగుతీస్తున్నారు. ఈ ఘనత ఎవరిది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఉద్దానంలో కిడ్నీ రోగుల కోసం ప్రత్యేకంగా హాస్పిటల్ కట్టించారు. అదే ఉద్దానంలో 742 కోట్లతో మంచింటి సదుపాయాలు ఏర్పరిచారు. అభివృద్ధి అంటే ఇది. అభివృద్ధి అంటే మీరు భూమాఫియా చేసి రేట్లు పెంచేసి ల్యాండ్లు దోచేసుకొని అది అభివృద్ధి కాదు. పేదలకు చేసిందే అభివృద్ధి, పేదలకు ప్రవేశపెట్టిన పథకాలే అభివృద్ధి. అభివృద్ధి అంటే మీరు ఏదో గ్రాఫిక్స్ పెట్టేసి, గ్రాఫిక్ లో ఫోటోలు చూపెట్టేసి ఈ విధంగా తయారు చేస్తాం, ఆ విధంగా తయారు చేస్తాము, రాబోయే కాలంలో ఇది జరిగింది కాదు. ఇప్పుడు జరిగింది చూడండి. రాబోయే కాలం ఎప్పుడో మేము 10 ఏళ్ళతో ఈజీ చేస్తాం, అది చేస్తాం, అమెరికాతో పోల్చేస్తాం, స్విట్జర్లాండ్తో జర్మన్తో పోల్స్తాం కాదు. ప్రస్తుత పరిస్థితి చూడండి, పాత పరిస్థితి చూడండి. కరోనా కష్ట కాలంలో కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ప్రజలకు ఆదుకున్న ముఖ్యమంత్రి కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, కేవలం వైఎస్ ప్రభుత్వం మాత్రమే.
జై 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 జగనంటూ సై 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 సై.
నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, జై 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 జగనంటూ.